జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 3 శ్రీమద్ రామాయణం యుద్ధకాండ విభాగము 88 శ్రీరాముని ధర్మనీతి, కనికరము, ప్రాణభిక్ష లాంటి ధర్మాలు గూఢచారులకు కూడా వర్తింపచేసిన మహాత్ముడు రాముడు. దూతకైతే రాయబారికైతే ధర్మం వహిస్తారు, కానీ శ్రీరాముడు గూఢచారులు ఎడ కూడా కనికరము, దయ, ధర్మనీతి వహించాడు. ఎలా చూద్దాం. లక్ష్మణస్వామి వారు, సుగ్రీవుడు, విభీషణుడు, ఆంజనేయ స్వామి, ఇతరత్ర ఉన్నటువంటి మహావీరులంతా వెళ్ళి ఇంద్రజిత్తు హోమానికి విఘాతం కలిగించాలని వెళ్ళారు. ఈలోగా రావణాసురుడు అతని ముఖ్య గూఢచారైనటువంటి శుకుడు, చారణుడు, శుకచారణులు అంటాం మనం, వారిని పిలిచాడు. మీరు త్వరగా వెళ్ళి శ్రీరాముని సైన్యంలో వానరులుగా మారి చేరండి. శ్రీరాముడు నేను అనుకున్నంత తక్కువ స్థాయి వీరుడు కాదనిపిస్తుంది నాకు. ఎందుకంటే కోటాను కోట్ల వానర భల్లూక సైన్యంతో 100 యోజనాలు ఉన్నటువంటి ఈ లవణ సముద్రాన్ని వారధి కట్టి లంకలోకి వచ్చాడు. అంటే సామాన్యుడు కాదు కదా. కనుక మీరు తక్షణం వెళ్ళి అతని సైన్యంలో చేరండి. మీరు శుకుడు, చారణుడు అనే విషయం ఎవరికి తెలియకుండా మీరు మారు వేషాల్లో వానరులుగా మారి చేరండి. చేరి శ్రీరాముని యొక్క యుద్ధ తంత్రాలు ఏమిటి, యుద్ధ పథకాలు ఏమిటి, అతని సైన్యంలో మహావీరులు ఏమిటి, వారి ఆలోచనలు ఏమిటి, ఆ శ్రీరామునికి సుగ్రీవుడు అమర్చినటువంటి వానర భల్లూక సైన్యం విస్తీర్ణం ఎంత, అంటే ఎన్ని కోట్ల మంది అని అర్థం, ఎంతమంది ఉంటారు, వారు ఏ ఏ ఆయుధాలతో యుద్ధాలు చేస్తారనుకుంటున్నారు, ఏ ఏ ప్రక్కల వాళ్ళు మోహరించి ఉన్నారు, వారి మొత్తం సైన్యం వివరాలు, వీరుల వివరాలు, వారి పథకాలు, రచనలన్నీ తెలుసుకొని నాకు త్వరగా వచ్చి చెప్పండి అని రావణుడు వారి శుకుడు, చారణుడు అనే గూఢచారులకు ఉత్తర్వులు జారీ చేశారు.
ఒకసారి ఈ శుకుడు రాముల వారితో ప్రాణభిక్ష తీసుకున్నాడు. అయినా మరలా మరి ప్రభువు అగ్ని కదా, మరలా ఆ శుకుడు చారణుడితో కలిసి వస్తున్నాడు. రాముని సైన్యంలో చేరి రాముని యొక్క యుద్ధ తంత్రాలు, సైన్య వివరాలు తెలుసుకోవాలని. అలా రావణుడు చెప్పగానే వారిద్దరూ సరే ప్రభు, అలాగే మేము శ్రీరాముని సైన్యంలో చేరి వారి యొక్క యుద్ధ వివరాలు, సైన్య విస్తీర్ణము అంతా తెలుసుకుని వస్తాము అని చెప్పి ఇద్దరు బయలుదేరి వచ్చారు. అలా రావణుని యొక్క ఉత్తర్వులు పొందినటువంటి శుకుడు, చారణుడు అనే ఇద్దరు రాక్షసులు కూడా వానరులుగా మారిపోయినారు. మారిపోయి వచ్చి ఇద్దరు కూడా శ్రీరాముని సైన్యంలో చేరిపోయారు. వీరిద్దరు కూడా రావణాసురుని యొక్క గూఢచారులని ఎవరికి తెలియకుండా ఉండడం కోసమని చాలా జాగ్రత్తగా ఉంటూ మొత్తం సైన్యాన్ని కలిగి తిరుగుతున్నారు. మొత్తం సైన్యాన్ని కలియ తిరుగుతూ తిరుగుతూ చూస్తున్నారు. ఈలోగా ఈ రాక్షసమాయలు తెలిసిన వాడు ఎవడున్నాడు ఇక్కడ? విభీషణుడు. విభీషణుడు రాక్షసుడే, కాకపోతే ధర్మం తెలిసినవాడు, ఉత్తముడు. అతనికి శుకుడు చారణుల యొక్క రూపాలు చూసరికి అర్థమైపోయింది, వీరు నిజమైనటువంటి కపివరులు కారు, వీరు రాక్షసులు అని చూసుకునేసరికి ఇద్దరిని బంధించాడు, రెండు తీశాడు. అప్పుడు వాళ్ళు చెప్పారు, తప్పైపోయింది మహాప్రభు, మేము శుకుడము, నేను చారణుడును, మేము రావణ ప్రభు పంపగా వచ్చేటువంటి గూఢచారులు అని చెప్పాడు. వారిద్దరిని తీసుకొని విభీషణుడు నేరుగా శ్రీరాముడి చెంతకు వచ్చాడు. వచ్చి అక్కడ చెప్తున్నాడు, ప్రభు శ్రీరామ, వీరిద్దరూ మన వానరులు కారు, మారువేషంలో ఉన్న రావణుని యొక్క గూఢచారులు. వీడి పేరు శుకుడు. మొన్ననే మీరు వీడికి ప్రాణభిక్ష పెట్టారు, మరలా వచ్చాడు. వీడి పేరు చారణుడు, వీడు కూడా గూఢచారియే. మన యొక్క సైన్య విస్తీర్ణం ఎంత, మనలో వీరులెవరు, మన పథకాలు ఏమిటి అని తెలుసుకోగోరి వీరిని పంపించాడు రావణుడు. కాబట్టి వీరిని మనం తగిన విధంగా శిక్షించాలి. దూతనైతే, రాయబారినైతే మరణశిక్ష విధించక్కర్లేదు, కానీ వీరు గూఢచారులు, వీరికి మరణశిక్ష కూడా విధించవచ్చును అని సలహా కూడా ఇచ్చాడు విభీషణుడు రాముల వారికి. రాముల వారు వారిని చూశాడు. శ్రీరాముడు వారిని తేరిపార చూసేసరికి ఆ శుకుడు, ఆ చారణుడు రాముల వారి పాదాలపై పడిపోయినారు. ప్రభు రక్షించండి, రక్షించండి, కాపాడండి, మీరు ధర్మాత్ములు, ధర్మం తెలిసిన మహావీరులు, మహానుభావులు, ధర్మాత్ములు. మొన్ననే నేను మీతో ప్రాణభిక్ష తీసుకొని వెళ్ళి తిని, మరలా మా ప్రభు ఆజ్ఞ మేరకు మరలా వచ్చి తిని అంటాడు శుకుడు. చారణుడు కూడా, ప్రభు మా రావణుడి యొక్క ఆజ్ఞ మేరకు వచ్చాము మేము, మమ్మల్ని క్షమించండి, మాకు ప్రాణభిక్ష పెట్టండి, మమ్మను సంహరించకండి అని ప్రాధేయపడతాడు. అలా ఇద్దరు రాముల వారిని ప్రాధేయపడేసరికి శ్రీరాముడు ఒక చిన్న చిరునవ్వు నవ్వి, సుఖశారణులారా భయపడకండి, మీకు ఎట్టి ప్రాణహాని లేదు. మొత్తం మా భల్లూక వానర సైన్యాన్ని చూశారా, తెలుసుకున్నారా ఎవరెవరు వీరిలో, మాకెంతటి బలం ఉన్నదో.